Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్న ఈ వీడియో ఇది ఇప్పటికైతే కుదిరిందనమాట. మన driving license గురించి చేస్తున్న ఈ వీడియో. నాకు ఈ మధ్యనే ఈ driving license అనేది వచ్చిందనమాట. చాలా రోజుల నుంచి ఈ driving license కార్డ్ ప్రింట్ అనేది నిలిచిపోయింది. driving license వచ్చిన ఎవరికి కూడా ఇటువంటి కార్డ్స్ అయితే రాకుండా ఉండేటివి. ఈ మధ్య కాలంలోనే వస్తున్నాయన్నమాట. నాకు ఇది వచ్చి ఒక నెల అయింది. నెల నుంచి ఇది వీడియో చేయాలని చెప్పేసి ఇట్లే ఓపెన్ చేయకుండా ఇట్లే ఉంచిన అనమాట. ఇక మ్యాటర్లోకి వెళ్ళినట్లయితే నేను తమ్నైల్ పెట్టినా కదా, యాక్సిడెంట్ అవ్వడం వలన నాకు driving license వచ్చిందనేసి. నాకు 2 years back ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది. నైట్ 9కి ఆ టైంలో నేను బైక్లో వెళ్తుంటే వెనక నుంచి వరికోత మిషన్ ఉంటుంది కదా, అది వచ్చేసి తగిలిచ్చింది అనమాట. అలా తగిలడం వలన నాకు కొంచెం పెద్ద దెబ్బలు కూడా తగిలినాయి. తప్పు నాదేం లేదు, వాళ్ళదే. నేను వాళ్ళపైన కంప్లైంట్ ఇవ్వాలని చూస్తే నాకు నా కంప్లైంట్ అనేది యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకోసం అంటే నీకు driving license లేదు, బండి నడపడమే ఇల్లీగల్ అనే పాయింట్ మీద నా కంప్లైంట్ అయితే తీసుకోలేదు. కాబట్టి ఇటువంటి సమస్య చాలామందికి వచ్చే ఉంటుంది. driving license అనేది ఎంత ఇంపార్టెంటో అప్పుడు అర్థమవుతుంది మనకు, ముందైతే అర్థం కాదు. ఇంకా తర్వాత రికవర్ అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నేను driving license అయితే తీసుకోవాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. తర్వాత అది ఏ విధంగా తీసుకోవాలనేది నాకు తెలియదు. ఒక మీడియేటర్ అయితే నాకు పరిచయం అయినాడు అనమాట. ఆ మీడియేటర్ దగ్గరికి వెళ్తే నాకు ఆ driving license కోసం కనీసం అంటే 8,000 నుంచి 10,000 రూపాయలు అయితే అడిగాడు అనమాట. ఆ మూమెంట్లో నా దగ్గర అంత డబ్బులు లేదు. చాలామందికి ఎదురయ్యే సమస్య కూడా ఇదే, మీడియేటర్లు ఇంత డబ్బులు అయితే డిమాండ్ ఖచ్చితంగా చేస్తారు. తర్వాత ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు. అప్పుడు నేను డబ్బులు కట్టాలని కూడా అనుకోలేదు. కానీ నేను ఒక రీసెర్చ్ అయితే చేసిన, కేవలం మీడియేటర్ ద్వారానే ఈ driving license వస్తుందా, మనం సొంతగా ఏమైనా చేసుకోవచ్చా అనే ఒక రీసెర్చ్లో నాకు తేలింది ఏంటంటే మనం సొంతంగానే చేసుకోవచ్చు. 2 వీలరు 4 వీలర్ కూడా ఎవరైతే నాకు మీడియేటర్ 10,000 చెప్పారో అంత కాకుండా కేవలం 2,000 రూపాయలు అంతకంటే తక్కువలోనే నేను driving license అయితే తెప్పించుకున్నా. ఇది కూడా ఈ కార్డు ఆ విధంగా తెప్పించుకున్నదే. నేను చేసే ప్రతి ఒక్క ప్రాసెస్ కూడా నేను అప్పట్లో వీడియో తీసి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ వచ్చానమాట. చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. దయచేసి ఎవరు మీడియేటర్లకు వెళ్ళి డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ వీడియో చూసే వాళ్ళల్లో కూడా నాలాగా డబ్బులు లేకుండా ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. driving license అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మీ కుటుంబం ఫ్యూచర్ కోసం అయితే ఇన్సూరెన్స్లు అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. మీకు driving license లేకుండా మీకు ఏదైనా యాక్సిడెంట్ జరిగి మీకు ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్లు కూడా మీ కుటుంబానికి చేరవన్నమాట. అంత ఇంపార్టెంట్ ఈ driving license అనేది. దయచేసి driving license ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయించుకోండి. నేను సోది చెప్తున్నానని ఎవరు అనుకోకండి. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది, చూడండి. ఫస్ట్ అయితే నేను ఆ రీసెర్చ్ చేసిన తర్వాత మనమే సొంతంగా driving license అప్లై చేసుకోవచ్చు, అలాగే తెప్పించుకోవచ్చు కూడా. దీనికి కొన్ని ప్రాసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే LLRకి మనము అప్లై చేయాలి. LLRకి ఏ విధంగా అప్లై చేయాలని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఇక్కడ ఉంది, మీరు చూడండి. ఆ వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. 200 నుంచి 300 అయితే నాకు ఖర్చు అయిందనమాట LLRకి అప్లై చేయడం కోసం మాత్రమే. LLRకి అప్లై చేశాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంది, LL టెస్ట్కి స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. అంటే మీరు ఒక టెస్ట్ ఉంటుంది, LL test, learners licence test అనేసి ఉంటుంది. ఆ టెస్ట్కి మీరు అటెండ్ అయ్యి అది ఆన్లైన్లో ఉంటుందన్నమాట. జస్ట్ 10 minutes మాత్రమే ఉంటుంది ఎగ్జామ్ అనేది. అది ఆ టెస్ట్లో మీరు పాస్ అయినట్లయితే మీకు LLR ఇస్తారు. అది ఒక 6 months వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ 6 monthsలో మీరు మళ్ళీ ఒకసారి లైసెన్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సరే, ఈ LL test ఏ విధంగా స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పి నేను మళ్ళీ ఒకసారి ఇంకొక వీడియో అయితే చేశాను LL test. ఆ వీడియో కూడా ఇక్కడ ఉందన్నమాట. మీరు ఇక్కడ నుంచి ఆ వీడియోని చూడొచ్చు, ఏ విధంగా LL టెస్ట్కి స్లాట్ ఏ విధంగా బుక్ చేసుకోవాలనేసి తెలుసుకోవచ్చు అనమాట. తెలుసుకున్న తర్వాత మీరు సింపుల్గా మీకు నచ్చిన టైము అలాగే డేట్ని మీరు అందులో సెట్ చేసుకొని మీకు అనుకూలంగా ఉన్న టైంలోనే వెళ్ళి ఆ టెస్ట్కి అటెండ్ అయితే కావచ్చు అనమాట. అందులో మీరు క్వాలిఫై అయినట్లయితే మీకు LLR వస్తుంది అనమాట. LLR వచ్చిన తర్వాత దాన్ని మీరు 6 నెలల వరకు ఎక్కడ పోలీసులు ఆపినా కానీ అది చూపించి అయితే మీకు మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, అది వ్యాలిడే. ఆ తర్వాత ఒక నెల తర్వాత మీకు డ్రైవింగ్ లైసెన్స్కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. driving license అంటే డ్రైవింగ్ టెస్ట్కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఏ విధంగా చేయాలనేసి ఇంకొక వీడియో చేశాను నేను అప్పుడు. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదే అనమాట ఈ వీడియో. ఆ వీడియోని చూసి మీరు డ్రైవింగ్ టెస్ట్కి అప్లై చేసుకోండి. దానికి వచ్చేసి నాకు 1260 రూపాయలు అయితే పడింది. ఎక్స్ట్రా ఇంకేం డబ్బులు పడట్లేదు ఫ్రెండ్స్, మీకు చెప్పే అమౌంట్ మాత్రమే నేను ఖర్చు చేసిన అమౌంట్ అనమాట. 1260 రూపాయలు అయితే పెట్టి నేను డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేశాను. driving license అప్లై చేసిన తర్వాత ఆ డ్రైవింగ్ టెస్ట్కి అయితే వెళ్ళాలి. ఆ టెస్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు ఎదురైన సమస్య అంటే ముందు రోజు వెళ్ళినా అనమాట. ఆడ ఏముంటుంది, ఆ ట్రాక్ ఏ విధంగా ఉంటుంది చూసుకోవడానికి ముందు రోజు వెళ్ళినా. అప్పటికి నేను 2 వీలర్ అలాగే 4 వీలర్ రెండింటికి అప్లై చేసిన అనమాట. అక్కడ తెలిసిన ఒక ఫ్రెండ్ అయితే కనబడింది అనమాట. అతను వచ్చి, అతను కూడా అతని తెలివితేటలు నా దగ్గర యూజ్ చేసిండు. నువ్వు సొంతంగా అప్లై చేసుకొని ఇక్కడికి వచ్చినావు కదా, ఎవరైతే RTO గారు ఉంటారో ఆయన సొంతంగా అప్లై చేసిన వాళ్ళకి ఈ లైసెన్స్ అనేది అప్రూవల్ చేయడం లేదు, driving license నుంచి వచ్చిన వాళ్ళకే అప్రూవల్ చేస్తారు. అట్లా కాకుండా ఉండాలంటే నువ్వు నాకు ఒక 2000 ఇచ్చినట్టయితే నేను సెట్ చేసేస్తా, నీకు డ్రైవింగ్ టెస్ట్ కూడా చేయాల్సిన అవసరం లేదు, నువ్వు చేయొచ్చు అని చెప్పేసి అతను నా దగ్గర ఒక డీల్ దగ్గరికి అయితే వచ్చిండు. నేను అప్పటికి ఒప్పుకోలేదు. ఎందుకంటే మన సాటిస్ఫాక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఫ్రెండ్స్, మనం సొంతంగా ఏదైనా కానీ సొంతగా వెళ్తే అది సక్సెస్ అయిన తర్వాత వచ్చే సాటిస్ఫాక్షన్ భలే ఉంటుంది. ఎప్పటికైనా గుర్తుపెట్టుకుంటే ఒకసారి ట్రై చేయండి. మీరు ఒకరికి డబ్బులు ఒక రూపాయి ఇవ్వకుండా సొంతంగా ట్రై చేయండి, తర్వాత ఎట్లుంటుందో చూడండి. అతనికైతే ఇవ్వలేదు, కానీ నేనైతే మరుసటి రోజు నేను ఒక కార్ తీసుకొని అలాగే బైక్ తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రాక్ లేక వెళ్ళి డ్రైవ్ చేసి రమ్మన్నారు RTO గారు. వెళ్ళొచ్చిన ఆయన అయితే మనం జెన్యున్గా డ్రైవ్ చేసినాం కాబట్టి ఆయనకు అర్థమైపోయింది. ఆయన driving license అయితే నాకు ఇష్యూ చేసిండు. వెంటనే driving license ఆయన సైన్ చేసేసి నాకు ఒక కాపీ అయితే ఇచ్చేసిండు అనమాట. ఈ విధంగా జరిగింది. ఓవరాల్గా ఈ driving license నాకు వచ్చేందుకు దాదాపుగా 2000 లోపలే 1800 ఎంతో ఖర్చు అయింది. ఇంకా ఎక్స్ట్రా నాకు ఖర్చు ఏమైనా ఉందంటే నేను టెస్ట్కి వెళ్ళేటప్పుడు పెట్రోల్ పట్టించుకుంటాను కదా, అది మాత్రమే నాకు ఎక్స్ట్రాగా ఖర్చు అయిన అమౌంట్. మీరు జెన్యున్గా ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీరైతే ఇది వస్తు driving license తెచ్చుకోవచ్చు. ఒక మీడియేటర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెళ్ళకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఫైనల్గా దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. ఓకే, క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది PVC card. ఈ విధంగా అయితే నాకు driving license వచ్చింది.
ఇలా మీరు సింపుల్గా డ్రైవింగ్ లైసెన్స్, సింపుల్ ఏం కాదు, మీరు జెన్యున్గా డ్రైవింగ్ లైసెన్స్ అయితే తెచ్చుకోవచ్చు. గవర్నమెంట్కి ఎంతైతే ఖర్చు అవుతుందో అంత అమౌంట్ మాత్రమే పెట్టి నేను చెప్పిన ఈ టిప్స్ అన్ని మీరు ఫాలో అయినట్లయితే ఈజీగా డ్రైవింగ్ లైసెన్స్ అయితే వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి ఇంకా ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఏదైనా ఒక ప్రాసెస్ మీకు కావాలి, ఏదైనా సబ్జెక్ట్ మీద మీకు వీడియో కావాలనుకున్నట్లయితే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఒక్కరు కామెంట్ చేసినా కానీ వాళ్ళ కోసమే నేను వీడియో చేస్తాను. ఎందుకంటే నా వీడియో ఒక్కరికి యూస్ అయినా నాకు చాలా హ్యాపీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.